ఏప్రిల్ 14న డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar గారి 134వ జయంతిని పురస్కరించుకొని ఏప్రిల్ 1 నుండి 14 వరకు నిత్యమాల కార్యక్రమం ఈరోజు నుండి స్టార్ట్ చేయడం జరుగుతుంది. జై భీమ్ నిత్యమాల కార్యక్రమం మొదటి రోజు. ఏప్రిల్ 5వ తారీఖు నిత్యమాల కార్యక్రమం 5వ రోజుతో పాటు బాబు జగ్జీవన్ రామ్ జయంతి జరుపుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు నిత్యమాల కార్యక్రమం 13వ రోజు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు రేపు జయంతి ఉంది కాబట్టి మేము విగ్రహాన్ని కడుగుతున్నాం ఫ్రెండ్స్. శుభ్రంగా కడిగిన తర్వాత పెయింట్ వేయడం స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. పెయింట్ తీసుకురానికి మా అన్న వాళ్ళు వెళ్ళారు ఆల్రెడీ. వచ్చిన తర్వాత మంచిగా పెయింట్ వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పెయింటింగ్ స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. Two colours three members వేస్తున్నాం ఫ్రెండ్స్. స్టాచ్యూకి గోల్డ్ కలర్ పెయింటింగ్ వేస్తున్న ఆయన పేరు నరసింహులు ఫ్రెండ్స్. కింద బ్లూ కలర్ పెయింట్ వేస్తున్న ఆయన పేరు నరసింహులే, కానీ కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ఆయన పేరు శాస్త్రి అని నిక్ నేమ్ పెట్టినాం ఫ్రెండ్స్. ఆయన శాస్త్రి అన్న అంటాం మేము. ఫ్రెండ్స్, ఈయన వస్తున్న మా Ambedkar సంఘం ప్రెసిడెంట్ ఫ్రెండ్స్. ఈయన పేరు గిన నరసింహ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి 7 గంటల 40 నిమిషాలు ఫ్రెండ్స్. మరికొద్ది నిమిషాల్లో పువ్వులు అల్లడం స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఫ్లవర్స్ అల్లడం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. కొంతమంది సభ్యులు వచ్చారు, ఇంకా ఒకరొకరు కొందరు కొందరు వస్తారు మెల్లగా. ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. సాంగ్స్ పెట్టుకొని మంచిగా అల్లడం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
పని చేయరా, పని చేయి.
ఈరోజు రాత్రి మాత్రం ఇక్కడే మొత్తం స్టే చేస్తాం ఫ్రెండ్స్, డెకరేట్ చేసుకుంటాం మొత్తం.
ఓయమ్మో, పని చేయమని కదా, పని చేస్తే ఇస్తా. ఆయన చాలా పెద్ద పని మనిషినా. ఇది మంచిది. ఏమన్నా వీకేస్తున్నావా అది? మరి మంచిది చెయ్యు. పని చేయమంటే అది వీకేస్తున్నాడు. ఓ బ్రో, ఏం చేస్తున్నావు? పని చేయమంటే గడవ ఫోన్ చేస్తున్నావు ఇక్కడ.
ఫ్రెండ్స్, కొందరు పువ్వులు అల్లడం చేస్తుంటే ఇంకా కొందరు ఇంకా వేరే వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నారో చూద్దాం పదండి. ఇంకా కొంతమంది సభ్యులు ఇక్కడ టాన్ కడుతున్నారు ఫ్రెండ్స్.
బ్లూ కలర్ టాన్ కడుతుర్రు. ఇగో ఈయన వైస్ ప్రెసిడెంట్. వీడు గడ్డం గాడు. కట్టెందుకు రా అది? కట్టెందుకు రా?
ఓకే బ్రో. ఇప్పుడే టాన్ కట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ 1 అవర్ టైం పట్టింది. 11:20కి స్టార్ట్ చేస్తే 12:27 అవుతుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ 1 అవర్ పట్టింది. బ్లూ టాన్ కట్టడం ముగించుకొని వచ్చేసరికి ఇక్కడ ఫ్లవర్ డెకరేషన్ ఆల్మోస్ట్ 80% అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా 20% మాత్రమే ఉంది. అది గిన తొందరగానే అవడగొట్టేస్తాం ఫ్రెండ్స్.
ఇంకోటి రా Rajesh.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 2:30 AM అవుతుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ 90% అయిపోయింది, ఇంకో 20% మాత్రమే పెండింగ్ ఉంది ఫ్రెండ్స్ డెకరేషన్. అమ్మయ్యా, మొత్తానికి డెకరేషన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 3:10 minutes friends. Almost decoration మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. మా సభ్యులందరూ వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. చివరికి ఓ నలుగురు ఐదు మంది మిగిలినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము చేసిన డెకరేషన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుంటే బాగుందని, లేకపోతే బాగాలేదని ఇంకా ఏ స్టైల్ చేయొచ్చు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Decoration complete.
Friends, ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ 7 అవుతుంది friends, 14th April. First of all అందరికీ Ambedkar జయంతి శుభాకాంక్షలు. ఇక్కడ బ్యానర్ రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్ మా యూత్ సభ్యులందరిది. ఫ్రెండ్స్, ఇక్కడ అన్నదానం చేయడానికి ఇక్కడ వంటలు రెడీ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక సైడ్ బ్యానర్ రెడీ అవుతుంది, ఇంకో సైడ్ అన్నదానానికి వంటలు రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పాప అంబేద్కర్ గారిపై ఎంతో అభిమానంతో దండ వేయడానికి వచ్చింది ఫ్రెండ్స్. బట్ పాప చిన్న ఉండడంతో విగ్రహం అందలేదు, కొంచెం నేను సహాయం చేసి వేయించాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉదయం 11 గంటలు ఫ్రెండ్స్. ఆల్రెడీ జయంతి వాతావరణము స్టార్ట్ అయింది. అక్కడ గ్రామ పెద్దలు కూర్చున్నాడు ఫ్రెండ్స్. అలా ఇక్కడ యూత్ అందరూ, యూత్ సంఘం సభ్యులు హడావిడితో మంచి ఎంజాయ్మెంట్తో ఉన్నారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఎందుకురా అంబేడ్కరుడు అందరి వాడవలేదు? ఎందుకురా అంబేడ్కరుడు కొందరి వాడైనాడు? మానవతా స్ఫూర్తిని పంచి, భరత ఖ్యాతిని పెంచి, సంవిధానమే మనకందించి, అందరికీ అన్నీ ఇచ్చి, ఎందుకురా ఆయన అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే ఉన్నాడు? ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డెర బిడ్డల్లారా, ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డెర ఎరుకల్లారా, ఓ బోయా తెనుగు గౌడా యాదవ మున్నూరు కాపుల్లారా, ఓ మేదరి పెరిక కురువా కటిక పద్మశాలుల్లారా, ఓ కోయా గోండు బంజారా మా మహమ్మదీయుల్లారా, ఆలోచించండి ఓ భారతీయులారా, ఆలోచించండి నిజ భారతీయులారా, జర సోచాయించండి బహుజన మహాజనులారా. ఎందుకురా, ఎందుకురా, ఎందుకురా ఆయన అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింక ఊరవతలనే ఉన్నాడు? అవమానించిన దేశానికి రాజ్యాంగం రాసినందుక, పంచముడని వెలివేసిన ప్రపంచ జ్ఞాని అయినందుక, అవమానించిన దేశానికి రాజ్యాంగం రాసినందుక, పంచముడని వెలివేసిన ప్రపంచ జ్ఞాని అయినందుక, రాజకీయ సామాజిక ఆర్థిక సమానత కోరినందుక, దేశ పౌరులందరికీ సమాన జన్మ హక్కిచ్చినందుక, ప్రజాస్వామ్యముల ప్రజలే అధినేతలన్నందుక, వజ్రాయుధము కన్న పదునైన ఓటు నీకిచ్చినందుక, అవకాశాలు అందరికీ దక్కాలన్నందుక, తన జ్ఞాన సంపదను దేశ భవిష్యత్తుకు దారపోసినందుక, నీకు వాక్ స్వాతంత్రం కల్పించినందుక.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
వర్గ వర్ణ కుల భేదం వద్దన్న సాధిద్దాం. కుల వివక్షలను కూలాల కుల రహిత దేశమే కావాలన్నందుక. అంటరాని వాడల్లో పుట్టి, అంటరాని వాడల్లో పుట్టి, పంచజ్ఞాని అయి విలసిల్లినందుకు.
ఓవర్ టెంపరేచర్ అయితే ఏం చేయలేను. నీకు చేయొద్దంటే అవుతలేదు.
వ్యవస్థలో పుట్టినందుక.
ఇస్తలేరు.
మన భారతావని లౌకిక స్వతంత్ర గణతంత్ర దేశమవ్వాలన్నందుక.
జై భీమ్!
ఆయన
అంబేద్కర్ గారి ఆశయాలు.
ఆయన ఎందుకురా అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింకా
ఊరవతలనే,
ఊరవతలనే, ఊరవతలనే నీ తెలివి,
నరసింహ గారు,
నీ సహనం,
రాయరత్నం గారు,
నీ త్యాగం, నీ సాహసం.
అంబేద్కర్ గారి ఆశయాలు.
సాధిద్దాం, సాధిద్దాం.
మేము ఏనాడో
నేను దండ తెచ్చిన, దండ తీసుకొచ్చి.
బుగ్గైపోతుంటిమో ఈ భరత భూమిలోనే పసి బొగ్గైపోతుంటిమో.
ప్రశాంత్, నర్సింహులు, అనిల్, మాజీ ప్రెసిడెంట్ సికిందర్ గారు, వీళ్ళంతా కూడా సిద్ధంగా ఉన్నారు దండ వేయడానికి. జై భీమ్!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలు.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం మహనీయుల ఆశయాలు.
సాధిద్దాం, సాధిద్దాం.
గట్టిగా చెప్పాలి. అందరూ కొట్టి చేతులు అమ్మలు అందరూ డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar.
జోహార్, జోహార్. జై భీమ్.
అందరూ సహకరించాలి తమ్ముళ్ళు. వారందరికీ సన్మాన కార్యక్రమం ఉంది. దయచేసి అందరూ కూడా సహకరించాలని
అయ్యా మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేద్కర, మన భారత భాస్కర.
ఈ కార్యక్రమం నిర్వహించడానికి కొంతమంది పెద్దలు స్పాన్సర్ చేయడం జరిగింది. డబ్బు కావచ్చు, ఇంకా ఏదైనా సరే. వారికి ఇప్పుడు చిరు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
జనరల్ సెక్రటరీ బాబు గారు సన్మానం చేయడం జరుగుతుంది. అనంతన్న గారు. మల్లారెడ్డి గారు. అదేవిధంగా పన్నాల మల్లారెడ్డి గారికి మాజీ
భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ మిమ్ము బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, అవమాన భారంతో ఆగిపోయి ఉంటే, జ్ఞాన శిఖరమోలె మీరు ఎదగకపోయుంటే, భారత మాత పుత్రుల బతుకులు మారాలని భారత రాజ్యాంగాన్ని మీరు గనక రాయకపోయుంటే, బాబా అంబేద్కర, బడుగులకు భాస్కర, మీరే లేకుంటే.
ఆల్రెడీ ఇంకో వైపు అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఆల్రెడీ మన యూత్ సభ్యులు కానిస్తున్నారు భోజనాలు.
మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. సమస్త భారత మానవాళిని భ్రష్టు పట్టించిన ఆ
జై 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 భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ Ambedkar! జై భీమ్!
DJ Prakash, Mahabubnagar, Mahabubnagar.
జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. సిర్రా చిటికె అందుకున్న చీకటి వాడల్లో జబ్బకు జెండను కట్టి బహుజన దండోరెయ్యాలో. మోగును కట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెట్ పంపించే రోజులు రావాలో. అడవిల బతికే ఆదివాసీ గిరిజన తండాలో, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు పంచాలో. వేల మందలు కాసే నా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలో. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే.